Hi friends, welcome to my channel. Amar మనోహరికి ఏదో కవర్ వచ్చిందంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ కవర్ని చూస్తూ అమర్ కోపంగా ఉంటాడు. బాగి, పెద్దవాళ్ళు, రాథోడ్ అందరూ అక్కడే ఉంటారు. ఇక ఆ కవర్ని చూసి ఓపెన్ చేసి ఆ కవర్లో ఉన్న పేపర్ని చూసిన మనోహరి షాక్ అవుతుంది. అది ఏం పేపర్ అంటే డైవర్స్ నోటీస్. రన్వీర్ మనోహరికి పంపిన డైవర్స్ నోటీస్. ఇక అది చూసి షాక్ అయి అమర్కి ఏం చెప్పాలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. చెప్పు మనోహరి ఏంటి అని అడుగుతుంటాడు అమర్. ఇక సారీ అమర్, అది నేను రన్వీర్ విషయం మీ దగ్గర దాచాను అని అంటూ ఉంటుంది మనోహరి. కోపంగా చూస్తూ ఉంటాడు అమర్, బాగి ఇద్దరు. ఇక నీ దగ్గర నిజం దాచినందుకు నాకు బాధగా ఉంది అమర్ అని అంటూ చెప్పడం స్టార్ట్ చేస్తుంది మనోహరి. ఇక మొత్తం నిజం చెప్పేస్తుందా? రన్వీర్ మనోహరిల సంబంధాన్ని అమర్ పూర్తిగా తెలుసుకుంటాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.